Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే ట్యూస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
మీ సిస్టర్ ఎన్నో క్లాసు? ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే అన్ని వంటలు వచ్చా అంటే అన్ని వంటలు వచ్చు మేడం అన్న. అవునా అనింది.
మార్నింగ్ అయితే లేచిన లేయడం, పిల్లలు ఏం వంట చేస్తున్నావు, ఇది కామన్గా అడిగే డైలాగే కదా. సో ఈరోజు వాళ్ళకి ఇష్టమైన రెసిపీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు ఒక లేజీ డే వ్లాగ్ అని చెప్పాలి, ఎందుకంటే చాలా లేజీగా అనిపిస్తుంది. అందుకే ఒక సింపుల్ చిన్న వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. Because మనం డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయకపోతే వ్యూస్, వాచ్ టైం అనేది తగ్గిపోతుంది అనమాట. లైక్ మనకి డైలీ కూలీ ఉంటుంది కదా, సో అలాగే ఉంటుంది వీడియోస్ చేయడం. ఈవెన్ మనకి జాబ్లో ఉన్న కొంచెం హాలిడే అట్లా ఉంటుందేమో కానీ ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మటుకు వన్ సెకండ్ కూడా మనం అసలు దీన్ని పక్కన కూడా కళ్ళు పోవన్నమాట. దీని మీదనే ధ్యాస పెట్టాలి అండ్ దీని మీదనే ఆ వీడియో తీసుకుంటూ కూర్చోవాలన్నమాట. సో అది యూట్యూబర్ పరిస్థితి.
Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. Have a coffee. ఈరోజు మార్నింగ్ మార్నింగే కాఫీ తాగుతున్నాం. నో హాట్ వాటర్, నథింగ్. ఎందుకంటే నైట్ ఈ మధ్య వన్ వీక్ నుంచి కొంచెం చల్లటి గాలులు అండ్ కొంచెం వర్షం అయితే పడుతుంది, దానివల్ల చెవులు డిమ్ అయిపోతున్నాయి అనమాట. సో అందుకే ఈరోజు హాట్ వాటర్ దానికోసం టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి ఇప్పుడు టైము ఫైవ్ థర్టీ అవుతుంది. సో మార్నింగే లైట్గా అట్లా సుప్రభాతం వినుకుంటూ ఇంట్లో కాఫీ అయితే పెట్టుకున్నాను. నాకు ఇంకా బోల్డంత టైం అయితే ఉంది వంట ప్రిపేర్ చేయడానికి. అండ్ ఈ వాషింగ్ మిషన్ కూడా ఇట్లా ఎర్లీగా లేచారనుకోండి, మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను అనమాట.
మార్నింగ్ ఈరోజు అయితే
నైట్ టైం వేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు చల్లగా ఉంది కదా బయట, అందుకే ఇంకా నైట్ టైం అయితే అసలు వేయట్లేదు. ఎండ కూడా రావట్లేదు. మేబీ ఈరోజు ఎండ వస్తే బట్టలు ఇంకా కొంచెం వేద్దాం అనుకుంటున్నా. అండ్ ఈరోజు లీవ్ తీసుకోవాలనుకుంటున్నా, ఎందుకంటే చాలా లోపలంతా బాడీ వీక్ అయిపోయినట్లుంది అండ్ డిమ్ అయిపోతుంది అనమాట చెవులన్నీ, జలుబు ఎక్కువైపోతుంది. దట్టు నాకు సరిగ్గా నిద్ర లేదు, తెలుసు కదా, హెవీ వర్క్ ఉంటే నిద్ర ఉండదు, ఎర్లీగా లేస్తున్నా. అందుకే నేను ఎంత బాగా వండుకున్నానంటే ఎయిట్ థర్టీకి అంతా పడుకున్నా. నాకు ఎర్లీగా అంటే early bed early to wake up అన్నట్టుగా నైట్ త్వరగా పడుకుంటే ఎర్లీగా త్వరగా లేస్తామన్నమాట. సో ఆ చిన్న ట్రిక్ తెలిసినా కూడా వర్క్ ఉండడం వల్ల లేట్ అయిపోతుంది, అది కామనే కదా. అండ్ వన్ మోర్ థింగ్ అండి, నేను ఒక విషయం మీతో అడగాలనుకుంటున్నాను. సో నేను రెగ్యులర్గా చేసే వ్లాగ్స్ మీకు మోస్ట్లీ నచ్చుతున్నాయని అనుకుంటున్నా.
నన్ను
అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ అయితే మీరు లైక్ చేస్తారు, I mean travel వ్లాగ్సా, పూజా వ్లాగ్సా, హోమ్ వ్లాగ్సా, కుకింగా, సో ఎలాంటివి అయితే మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నా. మీరు సజెస్ట్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చిన విధంగా చేసుకుంటే బాగుంటుంది అండ్ ఛానల్ గ్రోత్ కూడా బాగుంటుంది. మీరు చెప్పారు కదా ఎలాంటి వీడియోస్ చేస్తే, ఇలాంటి వీడియోస్ చేస్తే వీళ్ళ అంటే వ్యూవర్స్కి ఇలాంటి వీడియోస్ బాగా నచ్చుతాయి అని చెప్పేసి నాకు ఒక ఐడియా ఉంటుంది. సో అది మీరు చెప్పండి, నాకు సజెస్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ చేయండి అని చెప్పేసి సజెస్ట్ చేయండి. సో లాస్ట్ టైం నేను ట్రావెల్ వ్లాగ్లో ఇంకా నెక్స్ట్ ఏ ట్రావెల్కి వెళ్తే బాగుంటుంది అంటే యాగంటి అన్నారు. సో అది నేను కొంచెం అంటే కొంచెం హెల్త్ కుదుట పడినాక దానికి కూడా ప్లాన్ వేస్తాను, because week ఆఫే నేను ఇవన్నీ ప్లాన్ వేసుకోవాలన్నమాట. సో అందుకు ఇంకా నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ అట్లా షేర్ చేస్తూ ఉంటాను. అండ్ హోమ్ వ్లాగ్సే చాలామంది చేస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో అదే కదా, అంటే ఇంటి పనులు చేసుకోవడం ఇట్లాంటివే ఉంటాయి కాబట్టి మోస్ట్లీ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో ట్రావెల్ బ్లాగ్ అంటారా, కొంతమందికి అంటే కొంతమందికి చాలా మందికి నచ్చుతుంది, because దానికి వ్యూస్ చాలా బాగా రీచ్ అవుతుందండి. అంటే ట్రావెల్ బ్లాగ్స్కి, రెసిపీస్కి అలాంటి వాటికి చాలా మంచి రీచ్ అయితే వస్తుంది. హోమ్ బ్లాగ్స్ ఇంట్లో చేసే పనులకి అంటే నేను రెగ్యులర్గా వెళ్ళలేను కాబట్టి ఇంటి పనులు అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉంటాను అనమాట. సో అవి కొంచెం తక్కువ వ్యూస్ వస్తాయి. సో అదండి ఈరోజు మీరు షే అంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దాన్ని బట్టి నేను షెడ్యూల్ని అరేంజ్ చేసుకుంటాను అనమాట, అట్లా చూసుకుంటాను. సో అది ఈరోజు మార్నింగ్ చెప్పాలనుకుంది. అండ్ ఒక్క నిమిషం, ఇప్పుడైతే వంకాయ బిర్యానీ అయితే చేస్తున్నా. అది సింపుల్ రెసిపీ, త్వరగా అయిపోతుంది అండ్ అంటే కొంచెం ఎక్కువ టైం పట్టదు. కాకపోతే వీడియో తీసుకుంటుంటాను కదా, దానివల్ల ఒక half an hour time waste అవుతుంది పిల్లల బాక్స్కి. అండ్ ఇప్పుడు క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల బాక్స్లోకి వంకాయ బిర్యానీ అయితే వేస్తున్నా. దానికోసం నల్ల వంకాయలు నాకు ఎక్కడ పోయినా మార్కెట్లో చూస్తే నల్లగా నిగనిగలాడిపోతుండే. నాకు చాలా ఇష్టం నల్ల వంకాయల గుత్తి వంకాయ చేసుకోవడం, గుత్తి వంకాయ బిర్యానీ చేయడం. దాంతో రెసిపీస్ చాలా బాగా నచ్చుతాయండి నాకు, ఎందుకో తెలీదు. మామూలుగా నాటు వంకాయలే బాగుంటాయి, కానీ దాని కలర్ అది బాగా అనిపిస్తుంది అనమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే లేట్ చేయకుండా కాఫీ తాగేసి ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేసేద్దాం, లేట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ దానికి కాంబినేషన్ నేను ఇంక ఇప్పుడు దాంట్లో గ్రేవీ చేస్తే చేస్తా, లేదంటే టైం ఉంటే చేస్తా, టైం లేకపోతే పెరుగు పచ్చడితో అడ్జస్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే రెసిపీ చేసేస్తాను, చూసేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి ఎలా ఉంది రెసిపీ. ఇంకా మర్చిపోకుండా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా సజెస్ట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే let's get start the video.
మార్నింగే అంటే నిన్న నైట్ నేను సామాన్లు అవన్నీ నీట్గా కడిగేసి పెట్టేస్తే కదా, అవన్నీ ఇప్పుడు తుడిచి నీట్గా ఎక్కడికక్కడ సెగ్రిగేట్ చేసేస్తా. ఆ తర్వాత నేను ఇప్పుడు బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇక్కడ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసి పెట్టేసుకున్నా. అల్లం వెల్లుల్లి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మనకి బాగుంటుంది. సో బిర్యానీ ఫ్లేవర్ అనేది పుదీనా కొత్తిమీర ఆ ఫ్రైడ్ ఆనియన్స్తోనే వస్తుందన్నమాట. అండ్ నేనైతే ఇంకా యాజ్ యూజువల్ మసాలా మనం ఏదైతే గుత్తి వంకాయలు యూస్ చేస్తామో సేమ్ అదే పెట్టేస్తాము. తెల్ల నువ్వులు అండ్ దీంట్లో జాజికాయ, జాపత్రి, రాతి పువ్వు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను అనమాట. సో అవన్నీ మిక్సీ పట్టేసుకొని ఒక సైడ్ అయితే రైస్ కుక్ చేశాను. నేను నేను ఇంట్రో ఇచ్చేటప్పుడే రైస్ అనేది నానబెట్టి పెట్టేసాను అనమాట. కొంచెం బాగా పొడవుగా పొల్లు పొల్లుగా వస్తుంది. సో ఇట్లా నేను వంకాయనైతే బాగా ఇట్లా ఫ్రై చేసి పెట్టేసుకొని దాంట్లోనే ఇంకా మనం మసాలా అయితే కూర్చి పెట్టేస్తామన్నమాట. సో దాంట్లో మసాలా పెట్టేసి దీనికి కొంచెం తెల్ల నువ్వులు వేస్తాం కదా, రాతి పువ్వు అవన్నీ వేస్తాం, మంచిగా వస్తుంది ఆ ఫ్లేవర్. సో బిర్యానీ ఆకు ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. అండ్ మనం వాటర్ యాడ్ చేయం కాబట్టి దీంట్లో కర్డ్ యాక్చువల్లీ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను, ఎవరైనా చూడకుంటే చూసేయండి. సో అక్కడ ఫుల్గా పెట్టి ఇక్కడ ఫుల్గా పెడితే మరీ రీయూస్డ్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ సింపుల్గా చూపించేస్తున్నా. సో మనం మసాలా అంతా వేసేసుకున్న తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ వేసేసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మనం వాటర్ అస్సలు యాడ్ చేయట్లేదు. వాటర్కి పే అంటే వాటర్కి బదులు మనం కర్డ్ యాడ్ చేస్తామన్నమాట. కర్డ్ వేస్తే మనకి సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇట్లా మసాలా బాగా మగ్గిన తర్వాత వంకాయలను అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఇట్లా రైస్లోనే వేసేసి పెట్టేసామనుకోండి మొత్తం చిదిమిపోతే అంటే గుత్తి వంకాయ లాగా ఉండదన్నమాట. సో అది మళ్ళీ చిదిమిపోతే బాగుండదు, మొత్తం గలీజ్ అయిపోతుంది కదా రైస్ అంతా. సో అట్లా తీసేసి రైస్ వేసేసుకోవాలి. కింద కర్రీ ఉంటుంది కదా మనకి గ్రేవీ, అది అట్లాగే పెట్టేసి రైస్ హాఫ్ బాయిల్ చేసేసి దీంట్లో ఇట్లా వేసేయాలి. అండ్ నెక్స్ట్ మనం వంకాయలు ఏదైతే ఉందో అది పెట్టేసుకోవాలి. పైన రైస్ వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేస్తే చాలా యమ్మీగా ఉంటుంది బిర్యానీ. సింపుల్ రెసిపీ, చాలా సింపుల్ రెసిపీ. ఎవరైనా మనకి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా యమ్మీగా. చూసారా నల్ల వంకాయలు ఎంత నిగనిగలాడిపోతున్నాయో, చూస్తే నాకు అట్లా బాగా అనిపిస్తుందండి. నేను ఎప్పుడైనా షార్ట్స్లో అట్లా చూస్తుంటే కదా, అట్లా చూసినప్పుడు నేను కూడా వెంబటే తెచ్చుకొని చేసుకోవాలనిపిస్తుంది. సో ఈ మధ్య పిల్లలు అడిగారనమాట గుత్తి వంకాయ బిర్యానీ చేయమని చెప్పేసి. ఆల్సో నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, గుత్తి వంకాయ బిర్యానీ షేర్ చేయండి అని చెప్పేసి. సో ఇలా మీరు నాకు అడుగుతూ ఉంటే నేను చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఎన్ని ఉన్నా సరే పూజ చేసుకుని దేవుడి దీపంలో దేవుడి గుళ్ళో దీపం పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా.
ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఆకలేస్తుంది, అర్లీగా లేచాను కదా, కొంచెం ఆకలేస్తుంది అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చపాతీ చేస్తున్నాను, బట్ అది పిల్లలు ఒకటి రెండు వదిలేశారు. సో బ్రేక్ఫాస్ట్ కంటే ముందు నాకు నూనె వంకాయ చూసి ఫస్ట్ తినాలనిపిస్తుంది అనమాట. సో అందుకే కొంచెం ఫాస్ట్గా ఇంటి దగ్గర ఉన్నా అంటే పని ఎప్పుడు లేట్గా అవుతుందండి. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందన్నమాట.
సో ఈ టైంకి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఆగుతూ ఉంటుందన్నమాట.
స్నానం చేస్తే లంచ్.
సో ఇంకా ఆఫీస్ ఉందనుకోండి ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతుంది, నైన్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈవెన్ వీడియో కూడా ఎడిట్ చేసుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంటి దగ్గర ఉన్నామంటే మటుకు లేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఆకలి వేసింది, ఫస్ట్ వెళ్ళి తినేసేయాలి. సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోతండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే make sure to subscribe my channel and support చేయండి, ఓకేనా? సో మర్చిపోకుండా నాకు ఎలాంటి మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye, take care.